Good morning to all. Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనం ఈ వీడియోలో ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా మహాభారతానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చిద్దాం. సో అందులో భాగంగా మొదటి ప్రశ్న కానీ గమనించినట్లయితే ఇక్కడ మనకు సో దృష్టాద్మ్నుడు ఎవరి కుమారుడు అంటున్నాడు. ఎవరి కుమారుడు మనకు సో సో మనకెవడు ద్రుపదుడి యొక్క కుమారుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనము సో ద్రుపదుడు ద్రోణాచార్యుని వధించడానికి యజ్ఞం చేసి ఒక కుమారుడును అదేవిధంగా ఒక ఒక కుమార్తెను పొందినట్లుగా మనం గతంలో చదువుకుందాం. అందులో గతంలో చదువుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఆ కుమారుడు ఎవరు మనకు సో దృష్టద్యుమ్నుడు అని గుర్తుపెట్టుకోవాలి. కుమార్తె ఎవరంటే మనకు సో పంచపాండవుల యొక్క భార్య అయినటువంటి ద్రౌపదిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఈ ద్రుపదుడి యొక్క కుమారుడు అయినటువంటి సో దృష్టద్యుమ్నుడే సో దృష్టద్యుమ్నుడే సో మనకు సో పా పాండవ సైన్యానికి అధ్యక్షుడిగా వహించినట్టుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఇక్కడ మనకు సో నెక్స్ట్ క్వశ్చన్ ఏదో కిమ్మిరుడు. సో కిమ్మిరుడు ఎవడు అంటున్నాడు. సో ఈ కిమ్మిరుడు ఎవరంటే మనకు బకాసురుడు యొక్క సోదరుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు బకాసురుడు యొక్క సోదరుడు మనకి ఎవరంటే కిమ్మిరుడు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో మహాభారత కావ్యంలో ఉద్యోగ పర్వం మొత్తము కూడా ప్రధానంగా ఏ విషయంపై కేంద్రీకృతమై ఉంటుంది అంటున్నాడు. ఇక్కడ ఇక్కడ సో మనకి ఇక్కడ మహాభారతము అనగానే మొత్తం ఎన్ని ప ఎన్ని పర్వాలు గుర్తు రావాలి? పద్దెనిమిది పర్వాలు గుర్తు రావాలి. ఈ పద్దెనిమిది పర్వాలలో ఒక పర్వమైన ఉద్యోగ పర్వము సో దేని గురి దేని గురించి చెప్తుందంటే మనకు సంధి ప్రయత్నాల గురించి చెప్తున్నా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ పాండవులకు అదేవిధంగా కౌరవులకు మధ్య సో సంధి సో జరిగినటువంటి సంధి ప్రయత్నం ప్రయత్నం అంతా కూడా ఏ పర్వంలో ఉంటుంది మనకు ఉద్యోగ పర్వంలో ఉంటుందని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ద్రోణాచార్యుని కుమారుడు ఎవరు అంటున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ ద్రోణాచార్య యొక్క కుమారుడు ఎవరు మనకు ఎవరు అశ్వత్థామ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ అశ్వత్థామే సో మనకు సో ఉత్తర గర్భంలో సో పరీక్షిత్ మహారాజు ఉన్నప్పుడు అతనిపై అస్త్రం ప్రయోగించిన వ్యక్తిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ పరీక్షిత్ మహారాజు ఎవరంటే మనకు సో ఉత్తర అదేవిధంగా సో అదేవిధంగా అర్జునుడు కుమారుడైనటువంటి అభిమన్యుడికి పుట్టినటువంటి సంతానమే మనకు ఎవరంటే మనకు పరీక్షిత్ మహారాజుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో మాద్రి సోదరుని పేరేమిటి? సో మాద్రిని సోదరుని పేరు మనకు శల్యుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మాద్రి ఎవరంటే సో పాండురాజు యొక్క రెండవ భార్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ సో ఈమె ఈమె సో ఈమె సోదరుడు మనకి ఎవరు శల్యుడుగా గుర్తుపెట్టుకోవాలి. ఈ శల్యుడు వచ్చేసరికి ఎవరికి రథసారథిగా పనిచేశారంటే మనకు దాన వీణ శూర కర్ణ అనేటువంటి కర్ణుడి యొక్క రథసారథి మనకు శల్యుడిగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పాండురాజు ఎలా మరణించాడు? సో మనకి ఇక్కడ పాండురాజు ఎలా మరణించాడు మనకు శాపం వలన, అంటే మనకు కిందముడు అనే సో ముని శాపం వలన పాండ పాండురాజు పాండురాజు చనిపోయినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే దుర్యోధనునికి ఏ ముని శాపం ఇచ్చాడు? సో మనకు దుర్యోధనుడు ఎవరు మనకు కౌరవులలో మొట్టమొదటి వాడు మనకి ఎవరంటే దుర్యోధనుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇతని పేరు మనకి ఏంటంటే సుయోధనుడు అని గుర్తుపెట్టుకోవాలి. మరొక పేరు ఏంటంటే మనకు సుయోధనుడు అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇతను ఏ ముని శాపం ఇచ్చాడంటే అంటే సుయోధన దుర్యోధనుడికి లేదా సుయోధనుడికి ఏ ముని శాపం ఇచ్చాడంటే మనకు మైత్రేయుడు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు మైత్రేయుడు చేత సో సుయోధను లేదా దుర్యోధనుడికి శాపం ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో బభ్రువాహనుడు ఎవరి పుత్రుడు అంటున్నాడండి. ఇక్కడ మనకు బభ్రువాహుడు వచ్చేసరికి ఎవరి పుత్రుడు? మనకు అర్జునుడు, అదేవిధంగా చిత్రాంగద. అంటే మనకు అర్జునుడికి అదేవిధంగా చిత్రాంగదకు పుట్టినటువంటి సంతానమే మనకు సో మనకు ఎవరంటే బభ్రువాహనుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే భీముడు ఎవరిని వివాహం ఆడాడు అంటే మనకు ఇక్కడ సో పాండవులు సో అరణ్యవాసం అంటే పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం చేసేటప్పుడు సో మనకు ఇక్కడ ఇద్దరు ఎదురవుతారు రాక్షసులు. ఎవరు మనకు హిడింబసురుడు, అదేవిధంగా హిడంబి హిడంబ అని సో హిడంబి అని. సో ఈ హిడంబి ఈ హిడంబాని వివాహం ఆడిన వ్యక్తే మనకి ఎవరు? భీముడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ హిడంబాకు అదేవిధంగా మనకు భీముడికి సో పుట్టినటువంటి సంతానం ఎవరు? మనకు ఘటోత్కచుడు అని గతంలో మనం చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సో పాండవులు కురుక్షేత్ర సంఘ సంగ్రామానికి ఎన్ని ఆక్సోహిని సైన్యాలను సిద్ధం చేసుకున్నారు? పాండవులు సో పాండవులు కురుక్షేత్ర సంగ్రహానికి ఎన్ని సో అక్షిసౌహిని సైన్యాలను సో సిద్ధం చేసుకున్నారంటే మనకు ఎన్ని మనకు ఏడని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు ఏడి అక్షౌహినిల సౌన్య సైన్యాలను పాండవులు సో కురుక్షేత్ర యుద్ధం కోసము సో మనకు రెడీ చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో ద్రోణుడి గురువు ఎవరు? సో ద్రోణుడు అంటే మనకి ఇక్కడ సో ద్రోణుడు యొక్క గురువు ఎవరంటే మనకు సో అగ్నివేశుడు అని గుర్తుపెట్టుకోవాలండి. మనకి ఇక్కడ సో ద్రోణుడి యొక్క సో ద్రోణుడి యొక్క గురువు ఎవరంటే మనకి ఇక్కడ సో అగ్నివేశుడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ద్రోణుడికి సో కుడి బ్రొటన వేలు ద గురుదక్షిణగా సమర్పించిన శిష్యుడు ఎవరు? మనం గతంలో చెప్పుకున్నామండి, ఏకలవ్యుడి గురించి మనం చెప్పుకున్నాం. అంటే ఏకలవ్యుడు సో ద్రోణుడి యొక్క కోరిక మేరకు తన కుడి సో కుడి బ్రొటన వేలు ఇచ్చినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. ఎవరండి? ఏకలవ్యుడు. నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే ధృతరాష్ట్రుని యొక్క భార్య ఎవరు? మనకి ఇక్కడ ధృతరాష్ట్రుని యొక్క భార్య ఎవరు? మనకు గాంధారిగా గుర్తుపెట్టుకోవాలి. ఆ గాంధారి యొక్క సోదరుడే మనకెవడు? శకుడు. సో శకుడు అని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో దృష్టద్యుమ్నుడు ఎవరి కుమారుడు? ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఎవరి కుమారుడు మనకు సో సో ద్రుపదుడి యొక్క కుమారుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పాండురాజును ఏ ముని శపించాడు? ఇప్పుడే మనం చెప్పుకున్నాము పాండురాజు ఎలా చనిపోయాడు? ఒక ముని శాపం వల్ల చనిపోయినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. ఈ పాండురాజుతో తన భార్య అయినటువంటి మాద్రి సో మాద్రి కూడా సతీ సహగమనం చేసినట్లుగా మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈ పాండురాజును ఏ ముని శపించాడు అంటే మనకి ఏ ముని మనకు కిందముడు. సో చాలా చాలా ఇంపార్టెంట్, కిందముడు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో విరాట రాజు తన కూతురు ఉత్తరాను ఎవరికిచ్చి వివాహం చేయాలని కాంక్షించాడు? సో మనకి ఇక్కడ సో ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే సో సో పాండవులు మొత్తము పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, అదేవిధంగా ఒక సంవత్సరము అజ్ఞాతవాసం చేసినట్లుగా మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనకు అజ్ఞాతవాసం అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత సో అజ్ఞాతవాసం ఏ రాజు సో ఏ రాజు ఏ రాజు రాజ్యంలో చేశారంటే మన గతంలో చెప్పుకున్న విరాట్ మహారాజుని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత విరాట్ రాజు తన కూతురైనటువంటి ఉత్తరను సో ఉత్తరను అర్జును కుమారుడైనటువంటి అభిమన్యుకి ఇచ్చి వివాహం చేయాలనుకుంటాడు. అంటే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే విరాట్ రాజు తన తన కూతురైనటువంటి ఉత్తరాన్ని ఎవరికి ఇచ్చి వివాహం చేయాలనుకున్నాడంటే అర్జునుడి యొక్క కుమారుడైనటువంటి అభిమన్యుడికి ఇచ్చి చేయాలనుకున్నాడు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఉత్తరాకు అదేవిధంగా అభిమన్యుడికి పుట్టినటువంటి సంతానం మనకు పరీక్షిత్ మహారాజుని గుర్తుపెట్టుకోవాలి. సో దుర్యో సో మనకి ఇక్కడ సో మనకు సో ఇక్కడ మనం సో ఇక్కడ పరీక్షిత్ మహారాజు వచ్చేసరికి సో ఈ పరీక్షిత్ మహారాజు ధర్మరాజు తర్వాత సో మనకు రాజు అయినట్లుగా మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ధర్మరాజు సో ధర్మరాజు ఎవరి వలన సో ఎవరి వలన కుంతికి జన్మించాడు? ఇక్కడ మనకు ధర్మరాజు ఎవరి వలన సో ఎవరి వలన కుంతికి జన్మించాడంటే ఎవరు మనకు ధర్మరాజు వల్ల. చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు? యమ ధర్మరాజు. అంటే మనకి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు సో దుర్వాసనుడు సో దుర్వాసనుడు వచ్చేసరికి కుంతిదేవికి ఒక వరం ఇచ్చాడండి. ఆ వరం ఆ వరాన్ని వాడుకొని సో ధర్మరాజు ధర్మరాజును సో కుంతి ఏ దేవుని యొక్క అనుగ్రహంతో పొందిందంటే యముడు, అంటే యమ ధర్మరాజు వలన సో మనకు ధర్మరాజు ధర్మరాజు పుట్టినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. అదేవిధంగా భీముడు వచ్చేసరికి వాయుదేవుడు అంశతో, అదేవిధంగా అశ్వనీ దేవతలతో వచ్చేసరికి మనకు మాద్రికి ఎవరు పుట్టారు? మనకు నకులుడు, అదేవిధంగా సహదేవుడు అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇంద్రుడి అంశతో కుంతీదేవికి సో మనకు అర్జునుడు పుట్టినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే కురుక్షేత్ర సంగ్రామం కోసం కురు కురుక్షేత్ర సంగ్రామం కోసం కృష్ణుడు నుండి పదివేల మంది సైన్యాన్ని సహాయంగా పొందింది ఎవరంటే మనకు ఎవరు మనకు కౌరవులని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సో మొట్టమొదటిసారి ఈ యుద్ధానికి ముందు సో యుద్ధానికి ముందు సో పాండవుల తరపున పాండవుల తరపున అర్జునుడు, అదేవిధంగా కౌరవుల తరపున సో మనకు దుర్యోధనుడు వచ్చి శ్రీకృష్ణుని సహాయం కోరుతారండి. అందులో భాగంగా మనకు శ్రీకృష్ణుడు ఒకవైపు ఉంటానంటాడు, అదేవిధంగా తనకు సంబంధించిన పదివేల మంది సైన్యాన్ని ఒకవైపు ఉంటారని చెప్పని ఇద్దరు కోరుకోమంటే సో అర్జునుడు మటుకు శ్రీకృష్ణుని కోరుకుంటే, అదేవిధంగా ఈ ఈ దుర్యోధనుడు వచ్చేసరికి ఎవరిని కోరుకుంటారు? పదివేల మంది ఓకే శ్రీకృష్ణుని సైన్యాన్ని కోరుకుంటారని గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే సో కురుక్షేత్ర సంగ్రామం కోసం కృష్ణుడి నుండి పదివేల మంది సైన్యాన్ని సహాయంగా పొందినటువంటి ఎవరంటే మనం కౌరవులను గుర్తుపెట్టుకోవాలి. అంటే శ్రీకృష్ణుడు పాండవులు అదేవిధంగా మనకు ఎవరు కౌరవులు కూడా సహాయం కోరినట్లు గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా శ్రీకృష్ణుని సహాయం శ్రీకృష్ణుని మాత్రం సహాయం పొందిన వ్యక్తి వచ్చేసరికి పాండవులు కాక సో అదేవిధంగా శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి పదివేల మంది సైన్యాన్ని సహాయంగా పొందినటువంటి వారు కౌరవులను మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే విదురుని భార్య పేరేమిటి అంటున్నాడు. సో విదురుడు ఎవరు మనకి ఇక్కడ? సో విదురుడు వచ్చేసరికి సో వేదవ్యాసుడికి అదేవిధంగా మనకు సో దాసి అయినటువంటి సో పరిశ్రమకి పుట్టిన సంతానం మనకు విదురుడిని గుర్తుపెట్టుకోవాలి. ఈ విదురుడు ఏమవుతాడు? పాండవులు పాండవులకు అదేవిధంగా కౌరవులకు అన్నవుతాడండి. సో అది సో ఇతని యొక్క భార్య పేరు మనకు ఎవరంటే మనకు బాలామని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు సో బాలామణి వచ్చేసరికి ఎవరి యొక్క భార్య ఎవరి యొక్క భార్య అంటే మనకు విదురుడు. సో విదురుడు అని గుర్తుపెట్టుకోవాలండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో ద్రౌపదిని అవమానించడానికి అవమానించడాన్ని ఎవరు వ్యతిరేకించారు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు కౌరవులు అనగానే కౌరవులు ఎంతమంది మనకు మొత్తము నూరుగురు కౌరవులు అండి, ఒక కుమార్తె దుస్సల. అయితే ఈ కౌరవుల్లో మనకి ఎక్కువ కనిపించేది రెండే రెండు పేర్లు అండి. ఎవరంటే మనకి ఇక్కడ సో దుర్యోధనుడు, అదేవిధంగా దుశ్శాసనుడు గుర్తుపెట్టుకోవాలి. మూడో వ్యక్తిని కూడా ఒక వ్యక్తిని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. అతన్ని మనకి ఎవరంటే సో వికర్ణుడు, కర్ణుడు కాదండి వికర్ణుడు. సో ఈ వికర్ణుడు ఎవరంటే మనకు ఈ నూరు సోదరుల్లో ఒక సోదరుడు అండి. అయితే ఇతను ఇతను సో మనకి ఇక్కడ సో పాండవులు భార్య అయినటువంటి ద్రౌపదిని సో ద్రౌపదిని సో అవమానించడాన్ని వ్యతిరేకించినటువంటి కౌరవుడు ఎవరంటే మనకు వికర్ణుడు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఇక్కడ సో నూరుగురు కౌరవులలో మనం ముగ్గురు పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఎవరు మనకు దుర్యోధనుడు, అదేవిధంగా దుశ్శాసనుడు, అదేవిధంగా వికర్ణుడు. సో వికర్ణుని యొక్క ప్రత్యేకత ఏంటంటే సో ద్రౌపదిని అవమానించి అవమానించినప్పుడు ఈ అవమానాన్ని వ్యతిరేకించిన వ్యక్తి వచ్చేసరికి మనకు సో కౌరవ సో కౌరవ కుమారుడు అయినటువంటి ఒక వ్యక్తి, అతని పేరు మనకు వికర్ణుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు మహాభారతానికి సంబంధించి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో రావడానికి అవకాశం ఉన్నటువంటి మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. సో వచ్చే వీడియోలో సో మహాభారతానికి సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నల గురించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చిద్దాం. Thank you.